Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 12వ వచనంలోని మొదటి భాగము. భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచనలు చేయుదురు. భక్తిహీనుల దృష్టి నీతిమంతుల మీద నిలిచి ఉంటుంది. ఇందువలన ఈ భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచనలు చేస్తారు. భక్తిహీనులు నీతిమంతుల మీద పరిపాలన చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా వారిని దోషులునుగా చేసి శిక్షిస్తారు. శిక్షించబడినట్లు కోరుకొని ప్రయత్నిస్తారు. భక్తిహీనులు నీతిమంతులను అసలు ఇష్టపడరు. వారి ఎదుట సమాధానముగా నిలబడలేరు. నీతిమంతుల ఉద్దేశాలను, ఆలోచనలను భక్తిహీనులు త్రోసిపుచ్చుతారు. అవి మంచి నిర్ణయాలైనా, అవి క్షేమకరమైనవి అయినా ఆ ప్రకారముగా నడుచుకొనవలసి వచ్చునని నీతిమంతుల ఆలోచనలను అమలు చేయటానికి ఎంతమాత్రము ఇష్టపడక, ఒకవేళ వాటిని అమలు చేస్తే ఈ భక్తిహీనుల ఆలోచనలలో, ఉద్దేశాలలో ఏ లోపాలు లేకపోయినను ఒకవేళ వాటిని అమలు పరిస్తే ఈ భక్తిహీనులు నీతిమంతులు చేసినటువంటి ఆలోచనలలోను ఉద్దేశాలలోను ఏ లోపాలు లేకపోయినను లోపాలు ఉన్నట్లుగా ప్రచారం చేయుచు వాటిని అనుసరించరు. భక్తిహీనులు భక్తిహీనులను కలుపుకుంటారు. వారందరూ ఏకమై ఒక సమూహమై నీతిమంతుల మీద దురాలోచనలు చేయుచు నీతిమంతులను అణిచివేయాలని ప్రయత్నిస్తూ శ్రమల పాలు చేస్తారు. నీతిమంతులకు కలిగే ఆపదలు ఈ భక్తిహీనుల ద్వారానే వస్తాయి. వీరి యొక్క దురాలోచనలలో నుండే పుడతాయి. ఈ భక్తిహీనులు రాత్రులు నిద్రపోకుండా పగలంతా కూడా నీతిమంతుల మీద దురాలోచనలు చేయి పని కలిగి ఉంటారు. నీతిమంతుల యొక్క మౌనము, ఈ నీతిమంతులు దేవునిపైనే ఆధారపడే విశ్వాసమును ఈ భక్తిహీనులు అపహాస్యంగా తీసుకొని, భక్తిహీనతగా తీసుకొని, బలహీనతగా తీసుకొని మరింతగా దురాలోచనలు చేస్తారు. సృష్టికర్తైన మన ప్రభువైన దేవుడు ఈ లోకంలో మానవునిగా జీవించిన కాలములో పరిసయ్యులు, సద్దూకయ్యులు, దేవాలయము యొక్క పెద్దలు ప్రధాన యాజకునితో కలిసి నీతిమంతుడు సత్యస్వరూపి అయిన ప్రభువైన క్రీస్తుపై దురాలోచనలు చేశారు. వారి ఆలోచనలు ప్రభువైన దేవునిని బంధించి న్యాయపీఠము ముందుకు నిలబెట్టగా తీర్పు ఇచ్చు న్యాయాధిపతి ప్రభువైన దేవుని నీతిని ఎరిగిన వాడై ఆ భక్తిహీనులైన వారు భక్తి వేషముతో చేసిన దురాలోచనలు గమనించి వారు కోరిన విధముగా ప్రభువుని శిక్షించుటకు ఇష్టపడలేదు. వారి దురాలోచనలను త్రోసిపుచ్చి ఖండించాడు. అయినా ఈ భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచనలు చేయువారు పెద్ద సంఖ్యలో ఒక సమాజముగా, గుంపుగా నిలబడి వారి దురాలోచనలను కేకలుగాను నినాదములుగాను వినిపించగా ఆ తీర్పు ఇచ్చు అధికారి వారి యొక్క దురాలోచనపు పాపపు అన్యాయపు తీర్పుకే ప్రభువైన దేవునిని అప్పగించటము జరిగింది. చూశారా, భక్తిహీనుల యొక్క దురాలోచనలు నీతిమంతులపై ఎలాంటి ప్రేరణను తీసుకొని వస్తాయో గమనించారా? ఇది బహు భయంకరమైనటువంటి చర్య. వారి నాశనమునకు వారే మార్గము వేసుకొను చర్య ఇదే. ఇలా ఉంటాయి భక్తిహీనులు నీతిమంతులపై చేయు దురాలోచనలు. మన ప్రభువైన క్రీస్తు ఈ విషయమై చెప్పినదేమనగా, లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు అని చెప్పియున్నారు. లోక సంబంధులు అంటే ఈ భక్తిహీనులే. లోక సంబంధులు కాని వారు నీతిమంతులు. ఈ లోక సంబంధులు కాని నీతిమంతులపై లోక సంబంధులైన భక్తిహీనులు దురాలోచనలు చేస్తూ ఉంటారు. వీరు ఎల్లప్పుడూ చేయుచూనే ఉంటారు. ఎందుకనగా ప్రభువైన దేవుని ఎడల వారు ఇదే విధంగా చేశారు కాబట్టి. ఇందుకు కారణము వీరు భక్తిహీనులు కాకపోవుటను బట్టి ఈ నీతిమంతుల మీద భక్తిహీనులు దురాలోచనలు చేస్తారు. భక్తిహీనులు భక్తిహీనులపై దురాలోచనలు చెయ్యరు, నీతిమంతుల మీదే చేస్తారు. ఆ విధమైనటువంటి ప్రయత్నములో వారు నీతిమంతులను భక్తిహీనులుగా చేసుకోవాలని వారి యొక్క దురాలోచనలు ఇది. ఇది సాతాను క్రియ. నీతిమంతులను వర్ధిల్లకుండా చేయు ప్రయత్నమే ఇది. నీతి, సత్యము, శాంతి, సమాధానములతో నిండి ఉన్న దేవుని రాజ్యము కట్టబడకూడదని, వ్యాప్తి చెందకూడదని అపవాది చేయు పనే ఇది. వీడిని మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువలో జయించాడు. మనకు జయ జీవితాన్ని అనుగ్రహించి ఉన్నాడు. కావున నీతిమంతులు భయపడాల్సినదేమీ లేదని మనం ఎరుగుదుము. రేపటి శుభోదయములో ఈ భక్తిహీనులు నీతిమంతుల వారిపై ఏ విధమైనటువంటి దురాలోచనలు చేస్తారు, వీరి ప్రభావం ఎలా ఉంటుందని తెలుసుకుందాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి స్వామి, భక్తిహీనులు నీతిమంతులు పైన చేయి దురాలోచనలు ఏ విధంగా ఉంటాయనేది తెలియచేయచ్చు ప్రభువా, మీ వాక్యము ద్వారా మమ్మల్ని కాపాడుతున్నందుకే స్తోత్రములు. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క దిన చర్యలన్నిటిలో మీ ఆశీర్వాదము తోడు ఉంచి నడిపించండి. ఈరోజు మా జీవితంలో మీ చిత్తము ఏమి జరగాలని ఉన్నదో దానిని మాత్రమే జరిగించి మీ నామమును మహిమపరుచుకోమని మీ అధికారానికి ఏలుబడికి మమ్ముల్ని అప్పగిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాద సేవలో Pastor Uma Joshua.